హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు chicken fry చేస్తా ఉన్నా. కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ చికెన్ రెండుసార్లు బాగా కడుక్కొని, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక నింపండి పిండుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు సైడ్కి పెట్టాలి. ఒక కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక మిక్స్ చేసి పెట్టిన చికెన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. 2 నిమిషాలు బాగా మిక్స్ అయిన తర్వాత ఒక పెద్ద టమోటా వేసుకోవాలి. చిన్నవైతే 2 వేసుకోవాలి, పెద్దదైతే ఒక టమోటా చాలు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ముక్క మెదిగిపోకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎమ్మీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఐరన్ కడాయి ఉంటే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.